అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిలు, ఎర్రచందనం, ఇంకా అనేక రకాల మొక్కలు అప్పట్లో నాటి ఉన్నారు. అయితే ఆ మొక్కలు ఏపుగా పెరిగి ఇప్పుడు మానులయ్యాయి. ఆ చెట్ల మానులపై కొందరు అక్రమార్కుల కన్ను పడింది. రాష్ట్రమంతటా ఏమో తెలియదు కానీ nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో సుమారు నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిల చెట్లున్నాయి. అయితే వాటిని కాజేసేందుకు కొందరి కన్ను వాటిపై పడింది. ఇంకేముంది, అధికారులను ప్రలోభాలకు పరుచుకొని యథేచ్ఛగా చెట్లను నరికి అక్రమంగా రవాణా చేస్తూ లక్షలు సొమ్ము చేసుకుంటున్నారు కొందరు. ఈ నేపథ్యంలో మీడియాలో వచ్చిన కథనాలను చూసి రాష్ట్ర మరియు జిల్లా సిపిఎం నాయకులు గత కొన్ని రోజుల క్రితం వరికుంటపాడు అగ్రిగోల్డ్ భూముల్లో జరుగుతున్న అన్యాయాలను ఆపాలంటూ వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. వారి మాట గాలికి వదిలేసిన అధికారులు అవేమీ పట్టించుకోకుండా సాదాసీదాగా ఉండిపోయారు. దీంతో మరలా వరికుంటపాడు తహసీల్దార్ పోలీస్ స్టేషన్ ఎదురుగా AgriGold customers and agents welfare association రాష్ట్ర సిపిఐ నాయకులు అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం జరగాలంటూ అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. అనంతరం అగ్రిగోల్డ్ భూముల్లో నుంచి అక్రమంగా జామాయిలు తరలిస్తున్న లారీలను నాయకులు అడ్డుకోగా కొందరు కార్లలో వచ్చి అడ్డుకున్న వారిని బెదిరించి దాడి చేశారని తెలుస్తోంది. మరోసారి ఇటువైపుగా వస్తే చంపేస్తామంటూ బెదిరించారట. అడ్డుకోవాల్సిన పోలీసులే మేమేం చేయలేం, మీరిక్కడి నుంచి వెళ్లిపోండి అంటూ నాయకులకు పోలీసులు చెప్పారట. జరిగిన విషయాన్ని కావలి డీఎస్పీకి ఫిర్యాదు చేశారట. ఇంతటితో ఆగకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామంటూ డీఎస్పీకి చెప్పినట్లు సమాచారం. ఇదంతా చూస్తుంటే చిరిగి చిరిగి తుఫానులా మారబోతోంది ఈ అగ్రిగోల్డ్ భూముల అక్రమ జామాయిల్ వ్యవహారం అని చెప్పుకోకే తప్పదు.
శిక్షించాలి. అగ్రిగోల్డ్ సంపదను దోచుకుంటున్న దొంగలను వెంటనే శిక్షించాలి. అగ్రిగోల్డ్ సంపదను దోచుకుంటున్న దొంగలను వెంటనే పట్ట పగలే అగ్రిగోల్డ్ సంపదను దోచుకుంటుంటే చోద్యం చూస్తున్నటువంటి అధికారుల మీద, పట్ట పగలే అగ్రిగోల్డ్ సంపదను దోచుకుంటుంటే చూస్తున్నటువంటి అధికారుల మీద, పట్ట పగలే అగ్రిగోల్డ్ సంపదను దోచుకుంటుంటే ఆ కంప్లైంట్.
అర్థం లేదు. ఒకటి జరుగుతున్న అంశంలో సంబంధిత అధికారులు సకాలంగా స్పందించలేదని మేము అడిగాము. ఇప్పుడు కూడా ఎవరిని ఏమి వేరే విధంగా మాట్లాడలేదు. ఎంఆర్ఓ గారు చిక్కొచ్చిన తర్వాత కాదు, ఆయన కూడా ప్రశ్నించారు తప్ప ఏమి మేము ఆయన ఇబ్బంది పెట్టలేదు. మీ విలేకరులు ఏమడిగామంటే మా ముప్పాళ్ళ రాష్ట్రం ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళందరూ కూడా పారదర్శకంగా ఉండాలని చెప్తున్నారు.
నేను చేస్తాను, నేను చేస్తాను.
కింది అధికారులు సకాలం ఉండకపోవడం వల్ల చెడ్డ పేరు వస్తుంది. దాని అన్న చెప్ప ఎవరిని పేరు పెట్టి కానీ మరొకటి మాట్లాడాలి. మరి మీకు ఇచ్చారు.
సార్, నిన్న కూడా జరిగింది ఏంటంటే, మనం ఈ వెహికల్స్ ఈ వెహికల్ దాటి వచ్చేటప్పుడు కరెక్ట్గా డివైడర్ ఎండింగ్లో మన బండి ఆపేసాం.
సర్లేండి సార్, నాకు ఇచ్చాను.
ఈ క్రమంలో వెనకాల కొన్ని బండ్లు అదే ఆ బళ్ళలో ఒకటి జామాయిలు వీళ్ళు అంటాం ఏంటంటే ఆ జామాయిల బండి లేదో మా వాళ్ళు ఆపారని అనేటట్టుగా మాట్లాడుతున్నారు. అక్కడ గొడవ వచ్చింది.
బయట వాళ్ళు ఎక్కడి నుంచి పోతున్నారు.
పోతున్న దాన్ని మనం ఆపటం కాదు సార్, కరెక్ట్గా డివైడర్ దగ్గర మన బండిని వీళ్ళు ఆపేశారు.
దాన్ని జామాయిల్ దాన్ని ఆపి దీన్ని ఏదో.